ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీ కృష్ణసాయి ఆశ్రమంలో పంచవింశతి 25వ వార్షికోత్సవం కార్తీక మాస మహోత్సవంలో భాగంగా వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి నామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలపించారు. కార్యక్రమానికి ముందు బాబా వారికి 108 హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్మాణం నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. భక్తులు దాతలు సహాయ సహకారాలతో వేడుకలు విజయవంతంగా కొనసాగిస్తున్నట్లు తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థ అన్నప్రసాదాలు పంపిణీ చేశారు.
చేశారు. అప్పటి లగాయతు శ్రీ క్రోధినామ సంవత్సరం కార్తీక శుద్ధ దశమి కార్తీక మాసం వస్తుంది కనుక అన్ని గురువారాలు బాబావారు వేడుకలు మనం చేసుకుంటూ వస్తున్నాం ప్రతి సంవత్సరం. ముఖ్యంగా ఈ మాసం ప్రతి గురువారం విశేషంగా దాతలకి ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ప్రతి ఇంటికి మన నిర్వహణ చేస్తున్న దాతలు అందరికీ మనం 18,116 కట్టిన దాతలైతే, ధర వస్తు రూపేణ ఇచ్చిన దాతలైతే అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఇంతింతే ఒడ్డునింతే అన్నట్టుగా బాబావారు 2000 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలకి దగ్గర దగ్గర 60 మెంబర్స్ 18,116 లైఫ్ మెంబర్లు అన్నదాన కమిటీలో చేరారు. మరియు 3,116 బాలభోగంలో దగ్గర దగ్గరగా 30 మంది చేరారు. మరియు బాబావారికి గత 2 సంవత్సరాలుగా వెండి మకరతోరణం అలంకారాలు దాతల సహకారంతో ఒక 50 గ్రాములు 25 గ్రాములు వెండి ఇచ్చిన వారైతే అందరితోటి మనం అలంకారం అందరూ తెలిసిందే కదా. గత వార్షికోత్సవంలో మనం గత 2 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేయగా ఒక గ్రామ్ గ్రామ్ నుంచి దగ్గర దగ్గర అర కేజీ బంగారంతోటి స్వర్ణ కిరీటం మనం అందరూ దాతల సహకారంతో మరియు కమిటీ మెంబర్ల అవిశ్రాంత కృషితోటి మనం చక్కగా బాబావారికి సమర్పించుకున్నాం. అలాగే ఈరోజు బాబావారికి కార్తీక బహుళ షష్ఠి 21/11/2024 బాబావారికి ఉదయం 6 గంటలకి విశేషంగా పంచామృతాభిషేకం మరియు పండ్ల రసాలతోటి వివిధ నదీ జలాలతోటి అభిషేకం అలంకరణ నిర్వహించుకున్నాము. తదుపరి ప్రతి గురువారం బాబావారికి 10 గంటలకి భక్తులచే భజన కార్యక్రమం, ప్రతి గురువారం శ్రీ విష్ణు సహస్రనామం మరియు ప్రతి మాసంలో ఒక గురువారం హనుమాన్ చాలీసా నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ కార్తీక మాసంలో సాయంత్రం పూట ఏకహారతి అనంతరం కార్తీక మనం పురాణ పఠనం మరియు ఆకాశ దీప కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము అర్చకుల సహకారంతో. అందరూ ఈ కార్యక్రమంలో మమైకమై ఉన్నారు. ప్రతి ఒక్క భక్తులు అందరికీ తమకు తోచిన ఆయిల్ బాటిల్స్ అయితే అందరూ అందజేస్తున్నారు. ఎవరైనా అందజేయాల్సిన ఉన్నా కూడా అందజేయవచ్చు. అలాగే మన ఆశ్రమంలో కూడా ప్రతి మాసంలో శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశికి బాబావారికి సన్నిధిలో గల శ్రీ వేణుగోపాల స్వామి వారికి అభిషేకం, పంచామృతాలతోటి అలంకరణ, పంచామృత అభిషేకం నిర్వహించుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా 26/11/24 మంగళవారం కార్తీక బహుళ ఏకాదశి రోజు మన శ్రీ వేణుగోపాల స్వామి వారికి అభిషేకం, అలంకరణ ఉంటుంది. వచ్చే గురువారం 28/11/24 వచ్చే గురువారం బహుళ త్రయోదశి, ఆ రోజు మన షిరిడి నుంచి తీసుకొచ్చిన షిరిడి సాయినాథుల వద్ద ఉంచిన 108 సాయినాథుల విగ్రహాలు, 108 శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహాలకి సామూహికంగా అభిషేక కార్యక్రమం ఉంటుంది. కావున వచ్చే వారం కార్యక్రమాలు ఇవి. అలాగే ఈ సంవత్సర దక్షిణాయనం శరద్ ఋతువు కార్తీక మాసం బహుళ షష్ఠి 21 గురువారం 2024 నవంబర్. ఈరోజు అభిషేకంలో నిత్య గురువారం భాగంగా అభిషేకంలో పాల్గొనేవారు. మీరు
కర్మలన్నీ కాలరాసి కరుణ చూపే వాడవని బాబా, కరుణ చూపే వాడవని బాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.